బాలికలు, మహిళల రక్షణ కోసమే షీ టీంలు పనిచేస్తున్నాయని ఆసిఫాబాద్ జిల్లా she team incharge Sunitha అన్నారు. జిల్లా ఎస్పీ సురేష్ కుమార్ ఆదేశాల మేరకు శనివారం ఆసిఫాబాద్ జిల్లా రెబ్బెన మండలంలోని కొండపల్లి గ్రామంలో ఉపాధి హామీ పథకం మహిళలకు మహిళా చట్టాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె వారితో మాట్లాడుతూ విద్యార్థినీలు, మహిళలపై హింస, ఈవ్ టీజింగ్, సైబర్ క్రైమ్లకు ఎవరైనా గురైనట్లయితే వెంటనే షీ టీంను సంప్రదించాలని సూచించారు. అదేవిధంగా ఏదైనా అత్యవసర సమయంలో హండ్రెడ్ కు కాల్ చేయాలని కోరారు. Asifabad she team cell phone number eight seven one two six seven zero five six four ని సంప్రదించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో she team సభ్యులు శ్రీలత, స్వప్న పాల్గొన్నారు.
మహిళల కోసం, మహిళలకు ఏమైనా ప్రాబ్లం అయితే, మహిళను ఎవరైనా హరాస్మెంట్ చేస్తే, నన్ను పెళ్లి చేసుకో, ప్రేమిస్తున్నా అని వేధించే వాళ్ళు ఉంటారు. భార్య భర్తలు కాదు, వేరే వాళ్ళు. ఇప్పుడు మీ పిల్లలు ఉన్నారు, మీ పిల్లలు స్కూల్కి వెళ్తారు. స్కూల్కి వెళ్ళినప్పుడు ఏదైనా గిఫ్ట్ అనేసి ఏదో కొత్త వస్తువు తీసుకొస్తారు. మీరేమనుకుంటారు, గిఫ్టే వచ్చింది కదా, మాకు ఫ్రీ వచ్చింది వస్తువు, ఎందుకు పోవాలి ఉండని అని మనకు స్వార్థం ఉంటుంది, ఏదైనా ఉంచుకుంటాం. దాని తర్వాత ఇంకోసారి అట్లనే గిఫ్ట్ తీసుకొస్తుంది అమ్మాయి, మీరు అంత పట్టించుకోరు. వేరే వాళ్ళు ఇచ్చేటోడు ఎందుకు ఇస్తాడు, ఉట్టిగా ఇస్తారా? ఇవ్వరు కదా, ఏదో ఒకటి స్వార్థంతోనే ఇస్తారు. అలాంటప్పుడు మనము ఫస్ట్ టైం తీసుకొచ్చినప్పుడే మీరు అడగాలి, ఇది ఎవరు ఇచ్చిండ్రు ఏంది అని అడిగితే నెక్స్ట్ టైం తీసుకురావడానికి మీ పిల్లలు భయపడతారు, అవునా కాదా? అలాంటప్పుడు ఏ నేరాలు జరగకుండా ఆగుతాయి అక్కడితోనే. మళ్ళీ ఆమె గిఫ్ట్ ఒకసారి, రెండుసారి, మూడోసారి అదే వస్తూ ఉంటుంది. తర్వాత ఏమవుతుందో మీకు తెలియదు. మీ పిల్లలు అటు ఏం చేస్తున్నారో మీరు చూడరు, మీరైతే పనులకు వస్తారు, పట్టించుకుంటారా? ఇప్పుడు వెళ్ళి వంట చేస్తారు, మళ్ళీ తర్వాత మళ్ళీ ఒక పని, ఈ పని, ఆ పని అని మర్చిపోతారు. పిల్లలు వస్తారు, మళ్ళీ మాట్లాడతారు, ఫోన్లు మాట్లాడతారు. మీరు ఫోన్లు కూడా ఇస్తున్నారు పిల్లలకి ఈ మధ్యలో, అంత స్మార్ట్ ఫోన్లు ఆ కరోనా వచ్చినప్పటి నుండి, అవునా కదా? ఆన్లైన్ క్లాసెస్ అంటున్నారు, అంత పట్టించుకోరు. అలాంటప్పుడు ఇబ్బంది అవుతుందా లేదా? తర్వాత పిల్లలకు ప్రాబ్లం అయినాక మీరు పోలీస్ స్టేషన్ వెళ్ళడం, అంత న్యూసెన్స్, పక్కోళ్ళు ఏమంటారు వీళ్ళు ఏమంటారు అని అదే ఉంటుంది, అవునా? అలాంటి ఏం కాకుండా మీకేమైనా ప్రాబ్లం అయిందనుకోండి, వెంటనే ఇగో ఈ అమ్మాయి మా అమ్మాయి వేరే వాళ్ళని ప్రేమిస్తుంది, ఇట్లా ఇష్టపడుతుంది, ఇది ఇష్యూ అవుతుందని మీరు మాకు ఫోన్ చేసి చెప్తే చాలు, మేమే మీ ఇంటి దగ్గర వచ్చేసి మూడో వ్యక్తికి తెలియకుండా, ఎవ్వరికి మీ పక్క ఇంటి వాళ్ళకు కూడా తెలియదు మేము వచ్చినట్టు. ఒకవేళ మేము పరిచయం ఉంటేనే తప్ప, పరిచయం ఉన్నా కూడా మేము మాస్క్ కట్టుకొని మీ దగ్గర వస్తాం, వచ్చి చెప్తాం అన్నట్టు ఏమైంది ఏందని ప్రాబ్లం తెలుసుకొని ఎవరి వల్ల ప్రాబ్లం అవుతుందో వాళ్ళని తీసుకుపోయి కౌన్సిలింగ్ ఇస్తాం. ఫస్ట్ కౌన్సిలింగ్ ఇచ్చినాక వాళ్ళు వినకపోతే తర్వాత మీ మీద ఆధారపడి ఉంటుంది. మీరు కేసు చేయమంటే కేసు చేస్తారు, లేదంటే మీ ఆప్షన్. ఇక మీరు ఏమంటే మీరు రెండో ఆప్షన్ ఉంటుంది, కూర్చొని మాట్లాడటము అలాంటివి ఏమైనా మీరు.